దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ జరిగింది అంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు జాతీయ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. బెంగళూరులో లక్షలాది ఓట్లు, బీజేపీ తక్కువ మెజారిటీతో గెలిచిన 48 నియోజకవర్గాల్లో అక్రమాలు జరిగాయని, బీహార్లో 65 లక్షల ఓట్లను తొలగించారని ఆయన ఆరోపించారు. ఈ ఆరోపణలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. ఈ వివాదంలోనికి అనూహ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రవేశించారు. రాహుల్ గాంధీ ఉద్యమానికి మద్దతు తెలిపిన ఆయన ఎన్నికల కమిషన్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన ఎన్నికల సంఘం ఎన్డీఏకు అనుబంధ విభాగంగా మారింది అని KTR సెటైర్ వేశారు. ముందు ఈసీని ప్రక్షాళన చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రాహుల్ ఆరోపణలపై ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించింది. 7 రోజుల్లోగా ప్రమాణపత్రంతో కూడిన ఆధారాలు సమర్పించాలని, లేకపోతే ఆరోపణలు నిరాధారమైనవిగా పరిగణిస్తామని హెచ్చరించింది. ఓట్ల చోరీ అనే పదాన్ని ఉపయోగించడం ఓటర్లను, ఎన్నికల సిబ్బందిని అవమానించడమేనని ఈసీఐ పేర్కొంది. ఈసీ హెచ్చరికలకు స్పందనగా రాహుల్ గాంధీ తన పోరాటాన్ని మరింత ఉధృతం చేశారు. బీహార్లో 1300 కిలోమీటర్ల ఓటర్ అధికార యాత్రను ప్రారంభించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రస్తుతం ఈ ఓటర్ల చోరీ వివాదం రాజకీయాలను కుదిపేస్తోంది.